ముందుగా మనం బాగా కడిగి పెట్టుకున్న అరకిలో చికెన్ లివర్ని తీసుకుందామండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని మనం బాగా కడిగి పెట్టుకున్న లివర్ని వేసుకుందాం. ఇలా లివర్ని వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకున్న తర్వాత మనకి లివర్లో నుంచి వాటర్ అనేది మనకంతా బయటకు వస్తుందండి. చూసారా మనకి ఎంత వాటర్ వచ్చేసిందో. మనకి ఈ వాటర్తోనే సరిపోతుంది. ఇలా వాటర్ కొద్దిగా అంతా ఎగిరిపోయిన తర్వాత పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా మనకి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనకి లివర్లో ఉండే వాటర్ అంతా ఎగిరిపోయింది కదండి. ఇప్పుడు మనం లివర్ని దీనిలోకి వేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మనం ఇప్పుడే కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకి చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకుని కచ్చాపచ్చ దంచుకుని వేసుకోవాలి. కరివేపాకు ఈ వెల్లుల్లి ఫ్లేవరు మనకి చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాం కదండి పసుపు. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత చూసారా మనకు ఎంత చక్కగా ఫ్రై అవుతుందో. ఇలా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకుందాం. చూసారా మనకు ఎంత డ్రైగా అయిపోయిందో. అంతేనండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. చివరగా కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. మనము రైస్లో కూడా దీంతోనే కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక